Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ కామేశ్వరిని అనమాట. ఈరోజు వచ్చేసి నేను blog అయితే ఏం తీయలేదు. చాలామంది బోల్డన్ని కామెంట్స్ అడుగుతున్నారు. ఏంటంటే వీటి గురించి అడుగుతూ ఉన్నారు, ఈ బిజినెస్ మీరు ఎలా చేస్తున్నారు ఏంటి అనేసి అయితే అడుగుతూ ఉన్నారు. నేనైతే దీని గురించి అయితే పిచ్చ క్లారిటీగా మీకైతే ఇచ్చేద్దామనేసి చెప్తున్నాను. చాలామంది ఇవి బిజినెస్ చేయాలి అని అనుకుంటారు, కానీ దీనిలో లాస్ ఉంటుందా ప్రాఫిట్ ఉంటుందా అనేసి అంటారు. నేను చెప్తున్నాను కదా, ఓన్గా ఏ బిజినెస్ చేసినా కానీ ఖచ్చితంగా అయితే ప్రాఫిట్ అయితే ఉంటుంది. మన ఓన్ బిజినెస్ ఖచ్చితంగా అయితే మనం కొంచెం కష్టపడినామంటే ప్రాఫిట్ అయితే చాలా వస్తుంది అనమాట. దేనికైతే నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళకు తెలుస్తూ ఉంటుంది. నాకు డ్యూటీ చేసుకుంటూ ఇది చేయాలి అంటే రెండుటికి బ్యాలెన్స్ చేయాలంటే చాలా కష్టం అయిపోయింది. ఈ మధ్యకాలంలో అయితే ఇంకా వర్క్ ఎక్కువ ఉండేసి అయితే నేను దీన్ని అయితే కొంచెం పక్కన అయితే పెట్టేశాను. బట్ ఇంకొకటి ఏంటంటే దీనికి చేసే కూడా నేను కొంచెం బిజినెస్ పరంగా అయితే నాకు టైం ఎక్కువ అయిపోతుందని చెప్పేసి అయితే మిషన్స్ తెప్పించుకోవడం కోసం అయితే కొంచెం పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే మిషన్స్ తెచ్చేసాను. ఇంకా ఇప్పటి నుంచి అయితే మళ్ళీ డైలీ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా ఒకటి ఏంటంటే మీరు ఎక్కడ తెచ్చుకుంటున్నారు ఈ షీట్స్, నాకు వచ్చిన క్వశ్చన్స్ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇవ్వాలనుకున్నది ఇదే. ఈ షీట్స్ మీరు ఎక్కడ తెచ్చుకుంటున్నారు అనేసి అడుగుతున్నారు. ఈ షీట్స్ వచ్చేసి నాకు నేను పనిచేసేది బట్టల షాపే కాబట్టి ఇలాంటివి కుప్పలు కుప్పలుగా ఉంటాయి నాకు అక్కడ. నేను అక్కడ మా సార్ని అడిగి అయితే ఇవి తెచ్చేసుకున్నాను. ఇవన్నీ తెచ్చేసుకొని నీట్గా కట్ చేసి అయితే ఇలా చేశాను. ఇంకా కవర్స్, ఈ కవర్స్ ఇవన్నీ మనకు అన్నీ ఒకే చోట దొరుకుతాయి. మనం ఎక్కడెక్కడో తిరగాల్సిన పని ఉండదు. నాకు వచ్చేసి ఒకటి హోల్సేల్ షాప్ అయితే పాలిథిన్ కవర్స్ అవి అమ్ముతుంటారు కదా, అక్కడైతే దొరుకుతాయి అన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి, పాలిథిన్ కవర్సు, పేపర్ ప్లేట్స్ అన్నీ దొరుకుతాయి. మీకు ఇవి కావాలి అనుకుంటే మసాలాలతో పాటు అన్నీ అయితే దొరుకుతాయి అన్నమాట అక్కడే. ఇంకా ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కటి అక్కడే దొరుకుతాయి. మనకి ఇంకా కొంచెం ఎక్కువగా ప్రాఫిట్ ఉండి మంచిగా చేసుకోవాలి అనుకుంటే మాత్రము బయట నుంచి అయినా తెప్పించుకోవచ్చు. మీ ఒపీనియన్ బట్టి అయితే బయట నుంచి కూడా తెప్పించుకొని మార్కెట్లో అయితే సేల్ చేసుకోవచ్చు. అంత రాణంగా అయితే ఉంటాయి ఇవి. ఇంకా నేనైతే మాత్రం అన్నీ ఒకే చోట దొరుకుతాయి కాబట్టి అక్కడే తెచ్చుకుంటాను. ఇంకా వీటి సైజులు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ సైజులు అయితే ఉంటాయి. నేనైతే మామూలుగా అయితే ఫస్ట్ టైం తెచ్చినప్పుడు త్రీ ఇంటూ త్రీ అయితే తెచ్చుకున్నాను పాలిథిన్ కవర్సు. ఇవి కవర్స్ అనమాట, సీలింగ్ కవర్స్. కాకపోతే ఇప్పుడు ఆ కవర్స్ కంటే ఫైవ్ రూపీస్ కాబట్టి నేను టూ ఇంటూ ఫోర్ అయితే తెచ్చుకున్నాను. చాలా బాగుంటాయి ఇవి, చిన్నగా ఉంటాయి, చూసేకి క్వాంటిటీ ఎక్కువ కనిపిస్తుంది. మనకు బిజినెస్లో తెలుసుకోవాల్సిన టిప్స్ ఏంటంటే ఇవి అనమాట. ఇటు చిన్న చిన్నవి అనమాట.
అదానికి వేసామనుకోండి త్రీ ఇంటూ త్రీ పెద్దగా ఉంటుంది కవరు. మనం ఎన్ని వేసినా కానీ మనం వేసేది కొంచెం క్వాంటిటీ కాబట్టి ఎక్కువ అనిపించదు. మనం దీంట్లో దానిలో సేమ్ క్వాంటిటీ వేస్తాం, కానీ అవి చూడ్డానికి ఏమైతాయి అంటే చిన్నగా కొద్దిగా చిన్న ప్యాకెట్ లాగా కనిపిస్తుంది. మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి కదా, అలాగనమాట. ఇది అనుకోండి టూ ఇంటూ ఫోరు, ఇది పైన విడత ఎక్కువ ఉంటుంది, ఇది అనేది చిన్నగా ఉంటుంది. అందుకు నేను ఇక్కడ వేసినవి క్వాంటిటీ అనేది ఎక్కువ కనిపిస్తుంది, ప్యాకింగ్ చిన్నగా ఉంటుంది కాబట్టి ఎక్కువ కనపడుతుంది. ఇవి ఫైవ్ రూపీస్కి అయితే నేను టూ ఇంటూ ఫోర్ అయితే తీసుకున్నాను సైజు. ఇంకా ఇవి ఇవన్నీ అవే ధనియాలు ఇవన్నీ అన్నమాట. ఇలా వేసి వీటన్నిటిని అక్కడైతే తీసుకొని అయితే షాప్ షాప్కి అయితే తిరిగి వేసుకోవాలంటే నాకు కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది. అందుకోసం అయితే నేను బెస్ట్గా ఆలోచించి అయితే హోల్సేల్ షాప్స్ అయితే ఒక నాలుగు తీసుకొని అక్కడైతే సేల్ చేసేసుకుందాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. వాటి కోసమే తిరుగుతూ ఉన్నాను, తిరగాలి ఇంకా తిరిగి కానీ మనము వాటిని అయితే సేల్ చేసుకోవచ్చు. హోల్సేల్లోకి వేసుకున్నామంటే ఏమవుతుందంటే మనకు బల్క్గా ఆర్డర్ వస్తుంది, మనకి పైసలు అనేవి కూడా దండిగా కనిపిస్తాయి అన్నమాట. అదే రీటైల్ అనుకోండి మనం తిరగాలి. సింగిల్గా ఉన్న వాళ్ళైతే ఎలాంటి జాబ్ లేకుండా చేసుకునే వాళ్ళైతే మాత్రం వాళ్ళకైతే మంచిగా ఉంటుంది, ప్రాఫిట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇంకా నాలాగా అక్కడ జాబ్ చేస్తూ ఇక్కడ ఈ పని చేయాలంటే మాత్రం కష్టం అనమాట. అలాంటి వాళ్ళకు పార్ట్ టైం చేసుకోవాలనుకుంటే హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, హోల్సేల్ షాప్స్లలో వెళ్ళి అడిగి కొంచెం రిక్వెస్ట్ కానీ చేసుకొని అయితే మనం ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అదనమాట. ఇది నేనైతే ఎక్కడ తెచ్చుకుంటాను అంటే మాత్రం చెప్పాను కదా, ఇవన్నీ నేను అక్కడే తెస్తాను. మీకు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే పాలిథిన్ కవర్స్ గుర్తుపెట్టుకోండి, హోల్సేల్ పాలిథిన్ కవర్స్ అమ్మే షాప్లో అయితే ఖచ్చితంగా ఇవి అమ్ముతారు. తెచ్చుకొని హ్యాపీగా అయితే బిజినెస్ చేసుకోండి. ఇంటి దగ్గర ఉన్న ఆడవాళ్ళకైనా కానీ మనం షాప్స్కి వెళ్ళి సంపాదించుకోవాలి అంటే జాబ్స్కి వెళ్ళి లేని వాళ్ళకైనా కానీ చాలా ఈజీగా అయితే ఈ మెటీరియల్ దొరుకుతుంది. ఈ మెటీరియల్తో మనము చాలా చాలా మన క్రియేటివిటీని బట్టి మంచిగా అయితే బిజినెస్ రన్ చేయొచ్చు. చాలా అంటే చాలా ప్రాఫిట్ ఉంటుంది. నాకైతే లాస్ట్ టైము నా శాలరీ కంటే ఇది కూడా కొంచెం ఇన్కమ్ రావడంతో అయితే ఇప్పుడు శాలరీ అయితే మిగిలింది, తెలుసు కదా, అలా ఉంటుంది అనమాట. ఇది అనమాట ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం వీడియోని అయితే ముందుగా అయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, ఎందుకంటే మీకు యూస్ కాకపోయినా ఇలాగా ఎవరన్నా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి, నాకైతే మ్యాక్సిమం అయితే తెలీదు, నాకు ఈ మధ్య కాలంలో తెలిసింది వేరే వాళ్ళ వీడియోస్ చూస చూడంగా. అలాగా తెలియని వాళ్ళకు కూడా నేను వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని అయితే ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు నాకు ఇది యూస్ అవుతుంది, అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది. అందుకోసం అయితే ముందు ఒక లైక్ ఇచ్చేసి చిన్నది మంచిగా మీ హార్ట్నో ఏదో ఒకటి ఒక చిన్న కామెంట్ అయితే వేస్తే వీడియో అయితే మంచిగా వైరల్ అవుతుంది, తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది, నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పటి నుంచి అయితే నేను వ్లాగ్స్ కంటే ఇలాంటి బిజినెస్ మీదనే ఎక్కువ అయితే వీడియోస్ అయితే తీస్తాను. మీరు కా మీరు పెట్టే కామెంట్స్ని బట్టి అయితే నా వీడియోస్ వస్తూ ఉంటాయి. Thanks for watching. ఇంతవరకు చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thanks అండి. Bye bye.